హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో Bhoom Auxin గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అసలు Bhoom Auxin వాడడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, Bhoom Auxin ఎందుకంటే వాడుకుంటే లాభమా నష్టమా ఏందనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా వరకు ఎందుకంటే మనము చాలా రకాల ఎందుకంటే మైక్రో న్యూట్రియంట్స్ కానీ మిగతా వివిధ రకాల మనకు వాడుకుంటున్నాము మనం వరి పొలంలో. ఈ Bhoom Auxin అనేది చాలా వరకు ఎందుకంటే అందరు వాడుతుర్రు. దీని లోపల ఏమున్నది మరి ఇది వాడుకునేది ఉంటే చాలామంది ఏంటంటే బాగున్నది మంచిగా ఉంది అది అని అంటుర్రు. కానీ ఏంటంటే కొంతమందికి ఏంటంటే డౌట్ ఉంది. ఎందుకంటే ఇది ఓన్లీ మన ప్రోడక్టు సేలింగ్ గురించి కానీ దాని గురించి చేస్తుర్రా ఏందనేది కొంత అపోహ అనేది కొంతమంది లోపల ఉన్నది. ఈ Bhoom Auxin ఏంటంటే ఇందులో మనకు ప్రోటీన్స్ కానీ లేకపోతే ఆక్సిన్ కానీ సైటోకినిన్ కానీ అనే హార్మోను, ఆక్సిన్ సైటోకినిన్ అనే హార్మోన్ అనేది ఇందులో ఉండడం జరిగింది. ఈ ఆక్సిన్ సైటోకినిన్ హార్మోన్ ఏంటంటే మనకు దీనివల్ల లాభం ఏంటంటే మనము ఇది మా 2020 యూరియాలో మనము ఫస్ట్ దఫా ఎరువులు మొదటి దఫా నాటేసిన తర్వాత 20 రోజులకు మనం ఎరువులు జల్లుకునేటప్పుడు అందులోపట ఇది కలుపుకొని చల్లడం వల్ల ఈ సైటోకినిన్ అనే హార్మోన్ ఏంటంటే సెల్ డివిజన్ చేయబడుతుంది. అంటే కణ విభజన. ఈ కణ విభజన చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు పిలకలు అనేది రావడం జరుగుతుంది. దానివల్ల ఎందుకంటే మనకు ఇందులో ప్రోటీన్స్ కూడా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు పొలం కూడా వేసిన తర్వాత ఒక వారం రోజులల్లా పొలం కూడా చాలా వరకు ఎందుకంటే మనకు గ్రీనిష్గా పచ్చగా రావడం జరుగుతుంది. అందువల్ల ఎందుకంటే దీని లోపల ఎందుకంటే మనం ప్రాక్టికల్గా ఆల్రెడీ మనము యూజ్ చేసి ఉన్నాం. ప్రాక్టికల్గా మనం వాడిన తర్వాతనే మనము వీడియో చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే చాలా బెనిఫిట్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే దీనివల్ల ఎందుకంటే అందులో ఉన్న హార్మోన్ వల్ల ఏంటంటే కణ విభజన జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పిలకలు కూడా రావడం జరుగుతుంది, గ్రీనిష్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మన రైతు సోదరులు ఇది వాడుకోవడం వల్ల ఎలాంటి నష్టమైతే లేదు, లాభమే ఉంది. మీరు ఎందుకంటే ఫస్ట్ దఫా ఒకసారి మనకు నాటేసిన తర్వాత 20 రోజులలో ఒకసారి వాడుకున్నాక మళ్ళొకసారి రెండో దఫా లోపల కూడా మనము వాడుకోవచ్చు. కానీ ఎందుకంటే ఇది ఒక్కటి వాడడం వల్లనే పిలకలు వస్తాయి అనేది కరెక్ట్ కాదు. దీనికి ఎందుకంటే దీంతో సహా ఏంటంటే మిగతాది కూడా ఎందుకంటే నీటి యాజమాన్యం అనేది కూడా తప్పనిసరి. అది కూడా ఎందుకంటే ఆ నీటి యాజమాన్యం కూడా మనము మెయింటెనెన్స్ చేసుకుంటా ఇటువంటి మనము ఆల్రెడీ చల్లుకున్నట్టయితే చాలా మంచి. ఎందుకంటే మనకు పిలకల శాతం అనేది పెరగడం జరుగుతుంది. ఆ పిలకలు కూడా ఎందుకంటే ఎంతవరకు రావాలనో అంతవరకు పిలకలు మనకు వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఎన్ని పడితే అన్ని, ఎందుకంటే 100 పిలకలు, 200 పిలకలు ఇట్లా అని చాలామంది ఎందుకంటే అనడం జరుగుతుంది. ఆ 100, 200 పిలకలు వచ్చినంత మాత్రాన ఆ దిగుబడి ఎన్ని క్వింటలు రావాలనేది అది ఇక వారికే తెలవాలి. ఇప్పుడు మనకు దగ్గర దగ్గర చూసుకుంటే 25 నుంచి 30, 35 పిలకలు వస్తేనే మనకు 35, 40 క్వింటళ్ళు ఈ లెక్కలు ఆల్రెడీ మనకు కొన్ని వెరైటీస్లలో ఆల్రెడీ రావడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు ఏంటంటే 100 నుంచి 200 పిలకలు వచ్చినప్పుడు మరి పంట దిగుబడి అనేది ఎన్ని క్వింటళ్ళు రావాలనేది అది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అన్ని గణం వచ్చినంత మాత్రాన ఏంటంటే ఆ క్వింటల్ కూడా పెరగాలి కాబట్టి అది పెరగది. అది ఎందుకంటే ఇక దానికి కూడా మనం సపరేట్ ఏంటంటే ఒక వీడియో సపరేట్ చేయడం జరుగుతుంది. కానీ ఏంటంటే ఇప్పుడు Bhoom Auxin గురించి మాత్రం ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా ఎందుకంటే అందరు వాడుకోవచ్చు. దీని లోపల ఎందుకంటే బెనిఫిట్ ఉన్నది. ఇది ఎందుకంటే ప్రాంతాల వారీగా రేటు ఉంది. ఇది ఒక లీటర్కి వచ్చేసి మ్యాక్సిమము ఒక 700 నుంచి 800 వరకు అమ్మడం జరుగుతుంది. ఎందుకంటే అది ప్రాంతాల వారీగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే రేట్లు ఇప్పుడు లాస్ట్ వీడియోలో కూడా ఆ రేట్ ఎంత ఏంది అని అడిగిరు కాబట్టి, కానీ ఎందుకంటే ఒక ప్రాంతాల వారీగా రేటు ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఆ ట్రాన్స్పోర్ట్ కానీ అది కానీ ఆ డిస్ట్రిబ్యూటర్లు ఇవ్వడం వల్ల దానివల్ల ఉంటుంది కాబట్టి దీనికైతే మ్యాక్సిమం 700 నుంచి 800 ఉంది కాబట్టి ఒక లీటర్కు మీరు వాడుకోవడం వల్ల ఎలాంటి నష్టమైతే లేదు, లాభం అవుతుంది. ఎందు గురించి అంటే ఇంట్లో హార్మోన్ ఉంది కాబట్టి, ఎందుకంటే మనకు పిలకలు రావడానికి ఎందుకంటే మేజర్ పాత్ర పోషిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది వాడుకోవచ్చు. ఎలాంటి డౌట్ అయితే లేదు. మనం ప్రాక్టికల్గా వాడి ఉన్నాము. దీని రిజల్ట్ కూడా ఆల్రెడీ మనం చూడడం జరిగింది కాబట్టి మీరు ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఇదివరకు వాడిన వాళ్ళు ఉండేది ఉంటే మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ వాడని వాళ్ళు ఇట్లా ఉండేది ఉంటే మాత్రము ఖచ్చితంగా ఇప్పుడైనా కానీ తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఎందుకంటే నాకెంతో సపోర్టివ్గా ఉండడం జరుగుతుంది మరియు చాలామంది రైతులకు సజెషన్ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. మరియు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మనం నెక్స్ట్ వీడియోలో 100 పిలకలు, 200 పిలకలు వస్తే దానివల్ల ఏమైనా లాభం ఉన్నదా, అది ఈ పంట దిగుబడి అనేది దానివల్ల ఏమైనా పంట దిగుబడి పెరుగుతుందా, పెరగదా అనే దాని గురించి కూడా మనం త్వరలో వీడియో చేయడం జరుగుతుంది. మీరు తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఏంటంటే నాకు ముందు ముందు చాలా సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.